నెల్లూరు నగరంలోని స్థానిక మూలపేట సమీపంలో గల నిమజ్జన ఘాట్ నందు వినాయక చవితి పండుగ సందర్భంగా భక్తులతో రద్దీగా మారిన నిమజ్జన ఘాట్. గణనాథుడికి పూజలు నిర్వహించి అత్యంత భక్తి శ్రద్ధలతో నిమజ్జన ఘాటుకు తీసుకువచ్చి నిమజ్జన చేసిన భక్తులు. సాయంత్రము నుండి వినాయకుని విగ్రహాలను తీసుకువచ్చిన భక్తులు. ప్రత్యేకంగా వినాయక మిత్రమండలి వారు ఆధ్వర్యంలో పలు రకాల ప్రసాదాలను వచ్చిన భక్తులకి అందించడం జరిగింది. వచ్చేటువంటి భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా మున్సిపల్ కార్పొరేషన్ పోలీస్ వ్యవస్థ మరియు ఆరోగ్య వైద్య సిబ్బంది స్టాల్స్ ను ఏర్పాటు చేసి తగిన చర్యలు తీసుకుని విజయవంతంగా కొనసాగించారు. మా సెవెన్ టీవీ ప్రతినిధి హరీష్ ఫేస్ టు ఫేస్ కార్యక్రమం నిర్వహించారు.
అందరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు ఉదయం ప్రారంభమైన ఈ వినాయక చవితి వేడుకలు భక్తులందరూ కూడా తమ తమ ఇళ్లల్లో పూజలు చేసి తమ వీధిలో తమ ఏరియాలో ఏర్పాటు చేసిన ఈ తాత్కాలిక గణేష్ విగ్రహ మండపాలను కూడా పెద్ద ఎత్తున తిలకిస్తూ ఆ గణేషునికి పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలు నెల్లూరు నగరంలో ప్రజలందరూ కూడా పాల్గొంటూ జరుగుతూ ఉన్నాయి. ఈరోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి మన గణేష్ ఘాటు ఇరుకుల పరమేశ్వరి దేవాలయం వద్ద ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్లో ఉన్నటువంటి గణేష్ ఘాట్లో పెద్ద ఎత్తున నెల్లూరు నగర ప్రజలందరూ కూడా తాము ఇళ్లల్లో పూజలు చేసిన గణేష్ విగ్రహాన్ని తీసుకొచ్చి నిమజ్జనోత్సవ కార్యక్రమాన్ని ఈ ఘాట్లో అందరూ కూడా నిమజ్జన కార్యక్రమం చేస్తున్నారు. దాదాపుగా వేలాది మంది ప్రజలు ఈ ఘాట్ మీద ఈ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఘాట్లో కూడా కార్పొరేషన్ అధికారులు, మరి పోలీస్ అధికారులు, ట్రాఫిక్ అధికారులు, మున్సిపల్ అధికారులు అందరూ కూడా చక్కటి ఏర్పాట్లు చేస్తూ పారిశుద్ధ్యాన్ని కూడా మున్సిపల్ కార్మికులు పారిశుద్ధ్యాన్ని కూడా కలిగిస్తూ చక్కగా ఏర్పాట్లన్నీ కూడా చేస్తా ఉన్నారు. మనకి ఇరుకుల పరమేశ్వరి దేవాలయం మరియు రాజరాజేశ్వరి దేవాలయం, చిన్మయ మిస్టర్ కుమార కుమారస్వామి రెడ్డి గారు అందరూ కూడా ఇక్కడ భక్తులందరికీ కూడా ప్రసాదాలు ఏర్పాటు చేసి మంచినీటి సౌకర్యం కూడా కల్పించి ఈ పెద్ద ఎత్తున ఏర్పాట్లో ప్రజలందరూ కూడా తాము పూజలు చేసిన వినాయకుడిని నిమజ్జనం చేస్తూ ఆనందంతో భక్తి పరవశాలతో ఈ గణేష్ ఘాట్ లో ఆధ్యాత్మికంగా పులకించిపోతున్న ఈ ఘాట్ను ఒక్కసారి తనివి తీరా చూసే విధంగా కనుల విందుగా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ముప్పై.
ముందుగా అందరికీ, నెల్లూరు ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి తరఫున ఈరోజు గణేష్ ఘాట్లో నెల్లూరు పుర ప్రజలందరూ కోలాహలంగా అంత అత్యంత ఉత్సాహంగా ఈరోజు నిమజ్జన కార్యక్రమం చేస్తున్నారు. వేలాది మంది భక్తులు వచ్చారు. ఇక్కడ కార్పొరేషన్ వాళ్ళు సహకారంతో పారిశుద్ధ్య కార్యక్రమం కా- కార్మికులు అయితే ఏమి, ఈ శానిటేషన్ వ్యవహారం అయితే ఏమి, చాలా సిస్టమేటిక్ గా జరుగుతూ ఉంది. లైటింగ్ సిస్టమ్ కూడా బాగుంది. వాళ్ళ ఈ యొక్క ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క ప్రతి ఒక్క గణేష్ ఉత్సవాలు జరిపే ప్రతి ఒక్క గణేష్ నిమజ్జనానికి వచ్చే ప్రతి పౌరుడికి కూడా తగు జాగ్రత్తలు తీసుకునే దానికి పోలీస్ శాఖ అయితేమి, తర్వాత మున్సిపాలిటీ శాఖ అయితే అందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటూ వాళ్ళకి జాగ్రత్తలు కూడా చెప్తా ఉన్నారు. పిల్లలు జాగ్రత్త అని చెప్తా ఉన్నారు. అందరూ కూడా ఈ యొక్క సౌకర్యాలు చూసి నీట్ గా వచ్చి నిమజ్జనం చేసుకొని పారిశుద్ధ్యం కూడా బాగా పాటిస్తున్నారు. నా- బ- ఎక్కడ పడితే అక్కడ బా- ఆ, ప్రతి యాభై అడుగులకు ఒక డస్ట్బిన్లు పెట్టున్నారు. ఆ డస్ట్బిన్లలో ఈ యొక్క నిమజ్జనానికి సంబంధించిన వేస్టేజ్ అంతా దాంట్లో వేసేసేసి విగ్రహాలు మాత్రమే ఆ, మన స్వర్ణలింగ స్వ- స్వర్ణాల చెరువులో కలుపుతా ఉన్నారు. కాబట్టి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.